భారత ప్రధాని నరేంద్ర మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, రాష్ట్ర విద్య, IT శాఖ మంత్రి నారా లోకేష్ల పర్యటన సందర్భంగా జరుగుతున్న ఏర్పాట్లను మంత్రులు సమీక్షించారు. నన్నూరు రాగమయూరి గ్రీన్ హిల్స్ వద్ద కమాండ్ కంట్రోల్ రూమ్లో మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర, రాష్ట్ర maritime board chairman Damacharla Satyanarayana సమావేశమయ్యారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్ సభకు భారీగా జనం తరలివచ్చే అవకాశం ఉన్న క్రమంలో తదనుగుణంగా క్షేత్రస్థాయిలో సరిపడ బస్సుల ఏర్పాటు, బస్సుల రూట్ మ్యాప్, పార్కింగ్ స్థలాలు వంటి అంశాలపై చర్చించారు. ట్రాఫిక్ సమస్యలు లేకుండా సభా వేదికకు ముందుగానే బస్సుల్లో ప్రజలు చేరుకునేలా ఏర్పాట్లు చేపట్టాలని అధికారులకు సూచించారు.
చందన స్వర్ణ మందిర్లో దసరా దీపావళి బంగారు వెలుగులు. ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు 4000 రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు 3% నుండి, వడ్డాణాలపై తరుగు 10% నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై 100% వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. ప్రతి 5000 రూపాయల కొనుగోలుపై కూపన్ పొంది daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుపొందండి. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, సూళ్లూరుపేట మరియు ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని.